అందరికీ నమస్తే అండి. పులివెందుల జడ్పీటీసీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికలో ఒక సంచలనం నమోదైంది. పులివెందుల ఓటర్లు ఒక సంచలన తీర్పిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసలు జీవితంలో మర్చిపోలేని షాక్ ఇచ్చారు. చాలా పెద్ద షాక్. అంటే ఇది వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు రిగ్గింగ్ చేశారు కాబట్టి, దొంగ ఓట్లు వేశారు కాబట్టి, బూత్ క్యాప్చర్ చేశారు కాబట్టి, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు కాబట్టి, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు కాబట్టి వాళ్ళు అలా గెలిచారు అని వైసీపీ వాళ్ళు సర్ది చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ విజ్ఞత. కానీ ఆ పర్సంటేజ్ తక్కువే ఉంటుంది, ఒక 20-25 లేదా 30% ఉంటుంది. కానీ అక్కడ ఓటర్లు స్వచ్ఛందంగా వచ్చి వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేసినది మాత్రం మర్చిపోకూడదు. ఒక టీడీపీ వాళ్ళు ఒక 1500, అసలు గెలవకూడని స్థానంలో టీడీపీ వాళ్ళు 1500 2000 మెజార్టీతో గెలిచారంటే వాళ్ళు దొంగ ఓట్లు వేసి గెలిచారు, రిగ్గింగ్ చేసి గెలిచారు అనుకోవచ్చు. గెలవకూడని స్థానంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు 6052 ఓట్ల మెజారిటీతో గెలిచారంటే తెలుగుదేశం పార్టీకి 6735 ఎన్నో ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 683 ఓట్లు మాత్రమే వచ్చాయి. రెండు పార్టీలకు 6052 ఓట్లు తేడా ఉంది. ఎంత ఆధిక్యత చూడండి. ఇతరులకు ఎవరికి ఒక్క ఓటు కూడా రాలేదు ప్రస్తుతానికి అందిన సమాచారం ప్రకారం. ఇంత భారీ ఓటింగ్ చూసారా? ఇంత భారీ మెజారిటీ చూసారా? సో ఇది ఊహించింది నిజంగా వైసీపీకి షాక్. అసలు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీ నాయకులు కానీ రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఓన్లీ అంటే సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు ఈవీఎంల మీద తోసేసినట్టు ఇక్కడ కూడా ఓడిపోయిన తర్వాత టీడీపీ మీద, అంటే వాళ్ళు చేసిన దొంగ ఓట్ల మీద, రిగ్గింగ్ మీద తోసేస్తే ఇంక వాళ్ళని ఎవరు బాగు చేయలేరు. కానీ సొంత నియోజకవర్గం, సొంత ప్రాంతం, సొంత ఓటర్లు ఎప్పుడు గత 45 ఏళ్ళగా ఎప్పుడు ఎన్నిక జరిగినా వైఎస్ ఫ్యామిలీకి ఓటు వేసిన వాళ్ళు, వైఎస్ ఫ్యామిలీ చెప్పిన వాళ్ళకే ఓటు వేసిన వాళ్ళు, అటువంటిది ఇప్పుడు ఇంత భారీగా ఓటమిని రుచి చూపించారు అంటే అర్థం ఏంటంటారు? ఇక్కడే కాదు, ఆ పక్కన ఒంటిమిట్టలో కూడా దాదాపుగా వైసీపీ ఓటమి ఖరారైంది. ఒంటిమిట్టలో కూడా తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతోనే గెలవబోతోంది. దాదాపుగా 7-8 వేలు పైగానే మెజార్టీ. అంటే మనకు వచ్చిన సమాచారం ప్రకారం ప్రస్తుతానికి టీడీపీకి 3500 మెజార్టీ ఉంది. నేను ఈ వీడియో చేస్తున్నది 12:30కి. సో మేబీ ఇంకా అప్డేట్స్ ఇంకా వస్తే మెజార్టీ పెరగొచ్చు కాక. ఇది దేనికి సంకేతం? వితండవాదం చేసిన వాళ్ళకో, అడ్డగోలుగా వాదించిన వాళ్ళకో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్యాయంగా గెలిచారు, రిగ్గింగ్ చేసి గెలిచారు, అక్రమంగా గెలిచారు అనడానికి బాగానే ఉంటుంది. కానీ వితండవాదం కాసేపు పక్కన పెట్టండి. వీలైతే అక్కడ ఓటర్ల అభిప్రాయాలను గౌరవించి చూడండి, ప్రజా తీర్పును గౌరవించి చూడండి, మార్పు వస్తుంది. మార్పు రావడం ప్రతి ఒక్కరికి అవసరమే. తప్పులు ప్రతి ఒక్కరూ చేస్తారు. తప్పు తెలుసుకొని మార్పు చెందినవాడే మనిషి.
విజ్ఞుడు. సో అటువంటి విజ్ఞత ఉందా లేదా వీళ్ళకు వదిలేద్దాం. విజ్ఞత లేదు, మాకు విజ్ఞత లేదు, మాకు మూర్ఖత్వమే ఉంది అంటారా, మీ ఇష్టం. కానీ పులివెందుల ఇచ్చిన తీర్పు అసలు ఎవరు నమ్మలేకపోతున్నారు. ఇంత ఏకపక్షమైన తీర్పు అంటే అక్కడ ప్రజలు అంతగా విసిగిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల, ఆ పార్టీ పట్ల, నాయకుల పట్ల అంతగా విసిగిపోయారేమో మేబీ. మరీ 683 ఓట్లు రావడం ఏంటండి? పోనీ ఈవీఎంలు ఓట్లు జరిగాయా? ఈవీఎంలు హ్యాక్ చేశారని చెప్పడానికి? ఈవీఎంలతో జరిగితే ఈవీఎంలు హ్యాక్ చేశారు, ఈవీఎంలు ట్యాంపర్ చేశారని చెప్పుకోవచ్చు. కానీ ఇవి బ్యాలెట్ పద్ధతిలో జరిగిన ఓట్లేగా, బ్యాలెట్ పద్ధతిలో వేసిన ఓట్లేగా. ఓటు వేయడానికి కనీసం ఒక 7,500 మంది వరకు వచ్చారుగా, 7,500 మందికి పైగా ఓటు వేయడానికి వచ్చారుగా. అందులో ఒక అట్లీస్ట్ ఒక 40% మంది కూడా వైసీపీకి ఓటు వేయాలిగా. వేయలేదంటే దాని అర్థం ఏంటి? అంత కంప్లీట్గా రిగ్గింగ్ జరిగిందా? అంత ఏకపక్షంగా జరిగిందా? నేను అనుకోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్నికలకు ముందే చేతులు ఎత్తేశారు. బూత్ ఏజెంట్లు కూడా ఎక్కడా కూర్చోలేకపోయారు, కూర్చోలేదు. ఏకపక్షమైన రిగ్గింగ్ జరిగింది కరెక్టే, ఏకపక్షమైన ఎన్నిక జరిగింది కరెక్టే. అందుకే వైసీపీ వాళ్ళు పోలింగ్ను రద్దు చేసి మళ్ళీ ఫ్రెష్ పోలింగ్ పెట్టాలి, పోలింగ్ను రద్దు చేసేయాలి, మళ్ళీ ఫ్రెష్ పోలింగ్ పెట్టాలి అంటున్నారు. అంటే వాళ్ళకి అర్థమైంది, పోలింగ్ జరిగిన తీరును బట్టే అర్థమైంది ఓడిపోబోతున్నాము అని. కానీ ఆ ఓటమి ఇంత ఘోరంగా ఉంటుందని, ఇంత దారుణంగా ఉంటుందని, తేరుకోలేని దెబ్బ కొడుతుందని వాళ్ళు ఊహించి ఉండరు. అందుకే నేను అనుకోవడం అయితే మాత్రం ఇది అన్యాయం చేశారు, అక్రమం చేసి గెలిచారు టీడీపీ వాళ్ళు అనేకంటే వైసీపీ వాళ్ళని ప్రజలు తిరస్కరిస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు అసహ్యించుకుంటున్నారు. రాష్ట్ర ప్రజలు మాత్రమే కాదు, పులివెందుల నియోజకవర్గ ప్రజలు కూడా తిరస్కరిస్తున్నారు, అసహ్యించుకుంటున్నారు అనడానికి ఇంతకంటే మూలాధారం ఇంకా ఏమీ ఉండదన్నమాట. సో వీలైతే బూతుల వారీగా ఇప్పుడు ఒక నల్లపురెడ్డిపల్లిలో ఏదో ఉంటుంది, ఆ ఒక్క ఊర్లోనే వైసీపీకి ఈజీగా ఒక 2-3 వేలు మెజార్టీ రావాల్సి ఉంది. అటువంటిది అక్కడ కూడా వైసీపీకి భారీగా మైనస్ వచ్చిందంటే ఖచ్చితంగా అక్కడ వాటర్ తీర్పుని చాలా డెప్త్గా అనలైజ్ చేయాలి. బూత్ వైజ్, విలేజ్ వైజ్ వీలైతే నేను రిపోర్ట్ తెప్పించుకొని మళ్ళీ క్లియర్గా చేస్తాను, ఎందుకు వైసీపీకి ఇంత దారుణమైన ఓటమి ఎదురైంది అనేది కొంచెం గ్రౌండ్ స్టడీ చేస్తా. Thank you.